హలో, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్లోని నేను ఒక 10 డేస్కి లాంగ్ ట్రిప్ అయితే వెళ్తున్నాను. నేను మాత్రమే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాము, ట్రిప్కి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ ఎలా చేసుకున్నాము, packing అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ నేను ఎర్లీగా లేచి ఎప్పటిలాగానే దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. ధనుర్మాసం కదా, తిరుపతి పట్టణం కూడా చేసుకుని పూజ అంతా కూడా చేసుకున్నా. సో తర్వాత ఇంట్లో వర్క్స్ని కూడా చేసుకుని ఫస్ట్ నేను లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ షాప్కి అయితే వెళ్ళాను, సిల్వర్ షాప్కి. సో అక్కడ నేను స్వామివారికి మా ఇంట్లో వెంకటేశ్వర స్వామివారికి పాదాలు తీసుకున్నాను అనమాట. ఇదివరకే తీసుకున్నాను, 2 సెట్స్ తీసుకున్నాను. నాకు అందులో ఏది సెట్ అయితే అది ఉంచుకొని ఇంకోటి తీసుకెళ్ళి ఇచ్చేస్తానని చెప్పేసి 2 సెట్స్ తెచ్చుకున్నాను. సో అది నేను ఏదైతే తీసుకున్నానో వాళ్ళకి తీసుకెళ్ళి చూపించి దానికి అమౌంట్ ఇచ్చేసేసి ఇంకోటి ఏదైతే ఉందో అది వాళ్ళకి ఇచ్చేసాను. అలాగే వరలక్ష్మి వ్రతానికి చెవి పోగులు రెండు తీసుకున్నాను అనమాట, ఇయర్ రింగ్స్కి చెవి పోగులు. అదేంటంటే నేను రెగ్యులర్గా పెట్టి తీయడం వల్ల ఏంటంటే ఆ లాక్ ఏదైతే ఉందో ఆ లాక్ అయ్యేది అది కొంచెం బెండ్ అయ్యింది. అది నేను ట్రై చేశాను, సెట్ అవ్వలేదు. సో వాళ్ళ షాప్కి తీసుకెళ్ళి వాళ్ళ చేత చేయించాను. అయితే చేద్దాము లేదంటే ఇంకోటి తీసుకుందాం అనుకున్నాను. సో లక్కీగా అయిపోయింది. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనమాట గోల్డ్ది. సో లక్కీగా అయిపోయింది. అక్కడ నుంచి సిఎంఆర్ సెంటర్కి వెళ్ళాను. కొంచెం షాపింగ్ ఉంది అని. షాపింగ్ అంటే అయితే షాపింగ్ కాదు, నేను ఎవ్రీ 6 మంత్స్కి కూడా స్లిప్పర్స్ షూస్ అన్నీ కూడా మార్చేస్తూ ఉంటాను. 6 మంత్స్కి ఒకసారి తీసుకుంటా, ఏం తీసుకున్నా సరే. ఇంకా ఎలాగా ఊరు వెళ్తున్నాం కదా, కొంచెం మంచిగా తీసుకుందాంలే, పాతవే ఎందుకని చెప్పేసేసి అలాగా కొంచెం అలాగా పండగ ముందు కూడా తీసుకుంటే అప్పుడు కొంచెం బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా పనిలో పని తీసుకున్నాను. యాక్చువల్లీ నేను లోఫర్స్ అయితే కనుక లోఫర్స్ కానీ స్లిప్పర్స్ కానీ ఏదైనా సరే లీ కూపర్, వుడ్ల్యాండ్ ఈ 2 కంపెనీయే వాడతాను. ఇంకా పెద్దగా వేరే ఏం వాడను. వేరే ఇంకా ఏమైనా వాడినా సరే అది రెగ్యులర్ వైజ్గా తీసుకుని వాడతాను తప్పించి అఫీషియల్గా అకేషన్స్కి వాటికి కొంచెం మంచిగా గ్రాండ్ లుక్ వచ్చేలాగా సో ఈ 2 కంపెనీస్కి నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. లోఫర్స్ and sorry Lee Cooper and Woodland company ఈ రెండే తీసుకుంటున్నా. సో చూసాను, చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. నాకు షాపింగ్ పెద్దగా టైం ఉండదు, ఎందుకంటే first impression is the best impression అంటారు కదా. వెళ్ళాను షాప్కి, నాకు ఏదైనా నచ్చింది అంటే అది చూసుకుంటా, నాకు సెట్ అయిందంటే ఇంకా అది ప్యాక్ చేయించుకొని తెచ్చేసుకోవడమే తప్పించి 10 చూసుకొని అందులో 5 చూసి 4 ట్రై చేసి 3 ఏమో సెలెక్షన్ చేసి 2 అట్లా కాకుండా ఒకటి చూసామా, నచ్చిందా తెచ్చేసుకున్నామా, అదే నా యొక్క ఫిలాసఫీ. నేను అదే ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను.
ఇదేదో కొంచెం బాగున్నాయి రెగ్యులర్ వేజ్. సో అవి క్యాజువల్ వేజ్గా అవి తీసుకున్నాను. ఆ తర్వాత లోఫర్స్ తీసుకుందాం అనుకుని వెళ్ళాను కదా, సో అది చూసాను వుడ్ల్యాండ్లోని. నాకు ఇది కొంచెం బాగా నచ్చింది, బట్ కలర్ బాగాలేదు. మోడల్ అయితే కనుక ఇది బాగుంది, చాలా అఫీషియల్గా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, 6000 చిల్లర అలా ఉందన్నమాట. సరే ఇంక మాటి మాటికి తీసుకోను కదా, ఎప్పుడో ఒకసారి తీసుకుంటాను కాబట్టి ఇంకా తీసుకుందాం అనుకున్నాను. అండ్ ఏమైనా డిస్కౌంట్ ఉందంటే డిస్కౌంట్ ఏం లేదన్నారనమాట. సో అందులో కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ ఉన్నాయన్నమాట. లోఫర్స్ ఎప్పుడు కూడా లైట్ కలర్సే బాగుంటాయి డార్క్ కలర్స్ కన్నా. సో ఇదో కలర్ చూసాను, ఇది నాకైతే సెట్ అవ్వలేదు. అండ్ వాళ్ళ దగ్గర ఏమైతే కలర్స్ ఉన్నాయో అవి కూడా ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి అంటే ఇంకా మిగతా కలర్స్ కూడా తీసేయమన్నాను. సో అక్కడ ఉన్న కలర్స్ అన్నింటిలో కూడా ఫైనల్గా చేస్తే నాకు ఈ 2 కలర్స్ బాగా నచ్చినాయి. సో రెండు ఒక్కొక్క సింగిల్ సింగిల్గా వేసుకుని చూశాను, ఏది సెట్ అవుతుందో ఏదని చెప్పేసి. నాకు బ్లూ కన్నా కొంచెం గ్రే కలర్ బాగా నచ్చింది అనిపించింది. సో నేను గ్రే కలర్ అయితే తీసుకున్నాను. అదినా అలాగే ఇంకో క్యాజువల్ వేర్గా స్లిప్పర్స్ తీసుకున్నా, ఆ రెండు తీసుకున్నాను. సో ఎలా ఉంది?
హలో ఫ్రెండ్స్, హాయ్. షాపింగ్ చేసుకుని జస్ట్ ఇందాకే ఇంటికైతే వచ్చాను. టైం 2-3 అవుతుంది, 2 అయింది, 2 క్రాస్ అయింది కూడా. సో ఏంటి ఈ లగేజ్, ఈ బట్టలు అంతా కూడా చూసి మీరు ఆలోచిస్తుంటారు కదా, ఏంటి ఏం చేస్తున్నాడు అమర్ బ్రో అని చెప్పేసి. సో యాక్చువల్లీ ఒక లాంగ్ ట్రిప్ వెళ్తున్నాము. లాంగ్ ట్రిప్ అంటే ఒక 9 days, 9 days 10 days. So total 10 days long trip అయితే వెళ్తున్నాము. దానికోసం packing ఎవరైనా ముందు చేసుకుంటారేమో, నేను ఈవినింగ్ packing అంటే మార్నింగ్ చేసుకుంటున్నా. సో అది నా యొక్క బద్ధకం. సో ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నానో మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని చివరి వరకు అయితే చూడాలి, తప్పదు. చివరి వరకు చూసాక చెప్తానో చెప్పనో కూడా నాకు తెలియదు, సస్పెన్స్లో పెడతానేమో తెలియదు. సో ఇప్పుడు నేనైతే packing అయితే చేసుకుంటున్నా. యాక్చువల్లీ ఏం మాట్లాడాలి, బేసికల్లీ నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అట్లా వాయిస్ ఇవ్వడమే తప్పించి ఇట్లాంటి ఇలా నేను ఓపెన్గా వీడియో చేసి మాట్లాడడం అంటే నాకు కొంచెం అదనమాట. సో మ్యాటర్ అది. ఏం మాట్లాడాలి, మీకు బోర్ కొడుతుంది. సో యాక్చువల్లీ ఏంటంటే ఒక ఫ్యామిలీ ట్రిప్ అనమాట ఇది. కొంచెం లాంగ్, సారీ, కొంచెం లాంగ్ అయితే పోతున్నాము. సో అందుకోసమే packing. నైట్ ట్రైను 9:30కి ట్రైను, అందుకోసమే ఈ అవస్థలన్నీ కూడాను. ఏవో పేపర్స్ ఉన్నాయి ఇందులో. సో మీకు స్లిప్పర్స్ నచ్చినాయా? ఎవరైతే మన బ్రోస్ ఉన్నారో వాళ్ళకి అండ్ సిస్టర్స్ కూడా అడుగుతున్నా, ఎలా ఉన్నాయి స్లిప్పర్స్, బాగున్నాయా?
సో ఎంత పెద్ద బ్రీఫ్ కేస్ అయినా చిన్న సూట్ కేస్ అయినా సరే మనకి ఎక్కువ బట్టలు కావాలి అంటే ఇలా డ్రెస్సెస్ అయినా సరే షర్ట్స్ అయినా సరే ఏమైనా సరే ఇలా మనం రోల్ చేసి సాఫ్ట్గా రోల్ చేసి పెడితే కనుక మనకి ఎక్కువగా స్పేస్ అయితే ఉంటుంది. సో ఇట్లా మీకు బోరింగ్గా ఉందా? బోరింగ్గా ఉంటే కామెంట్ చేయండి. నాకు ఎంటర్టైన్మెంట్ చేయడం రాదు, మళ్ళీ కామెంట్స్లో వేసుకోకండి నన్ను దయచేసి. ఐరన్ చేయించాను బట్ ఇవేంటో కూడా అర్థం కావట్లేదు. సో ఒకే ఇయర్లో నేను ఇంకో ప్లేస్కి వెళ్తున్నాను. సో ఆల్రెడీ ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్ ఇయర్లో నేను ఆల్రెడీ వెళ్ళే వచ్చాను ఇయర్లో. సో మళ్ళీ ఇంకోసారి వెళ్తున్నా అంటే అది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్తున్నాము. అది ఎక్కడో మీరు గెస్ట్ చేస్తే కనుక కమెంట్ చేయండి ఎక్కడికి వెళ్తున్నాను అన్నది మీరు గెస్ట్ చేసి ఉంటే ఇప్పటికి, లేదా చెప్తా నేను కూడా తర్వాత నెక్స్ట్ బ్లాగ్లోనూ ఎండింగ్లోనూ చెప్తా. సో నాకు షర్ట్స్ కన్నా టీషర్ట్స్ బాగా ఇష్టం అన్నమాట. షర్ట్స్ వేసి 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 చిరాకు వస్తుంది. సో ఎందుకు అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా, అందుకే మాట్లాడుతున్నాను. సో నేను వెళ్ళే ప్లేస్ కొంచెం వింటర్ సీజన్ అనమాట, బాగా చలి అయితే ఉంటుంది. సో అందుకోసం కొంచెం స్వెటర్ లాంటి టీషర్ట్స్ పెట్టుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ డ్రెస్సెస్ అయితే పెట్టేసాను అన్నీ కూడా అక్కడ వేసుకోనీకి. సో కొన్ని ఉన్నాయి, ఇవి కొన్ని పెట్టేస్తా. ఇవి ఏంటంటే కొంచెం రూమ్లో స్టే చేసి వేసుకోనీకి అనమాట. ఈ వెనకాతలో పెట్టేస్తాను. అండ్ నేను మీకు చెప్పాను కదా, 2 తీసుకున్నా స్లిప్పర్స్. ఒకటి క్యాజువల్ వేర్ తీసుకున్నా, ఒకటి లోఫర్స్ తీసుకున్నాను. అబ్బా అబ్బా ఇది వస్తలేదు. ఈ అమ్మో ఇది పెట్టాలి. ఇదేంటో తెలుసా, హెడ్ మసాజ్. అంటే ఇక్కడ ఇలా పెడితే ఇట్లా తిరుగుతూ ఉంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది, ఆ ప్లేస్ తగ్గుతుంది. నాకు హెడేక్ సగం దీనివల్లే తగ్గుతుంది. హెడేక్ షోల్డర్ పైన ఒకటి వస్తుంది నాకు అప్పుడప్పుడు. ఇది పెట్టాలి మర్చిపోకుండా. ఇది వస్తలేదు ఇప్పుడు. సిజర్ పెడుతున్నా, కిచెన్లో ఉంది సిజర్. అబ్బా అమ్మ పళ్ళు ఊడిపోతాయి. బా ఒక్క నిమిషం, సిజర్ తీసుకుని వస్తాను. సిజర్ తెచ్చేసాను.
అంటే ఇవి నేను ఇప్పుడు మళ్ళీ మీరు అనుకుంటారు ఊరు వెళ్తున్నాను కదా అని చెప్పి కొనుక్కున్నానని, అట్లా కాదు. నేను చెప్పానుగా ఎవ్రీ 6 మంత్స్కి కొంచెం మారుస్తూ ఉంటాను అనమాట. సో నేను నా బర్త్డేకి తీసుకున్న ఒక వుడ్ల్యాండ్లో ఒక స్లిప్పర్స్, అది ఇప్పటి వరకు వచ్చినాయి, బాగానే ఉన్నాయి. బట్ కొంచెం మార్చాలనిపించి మార్చాను. ఇది ఒకటి తీసుకున్నా క్యాజువల్ వేర్కి. ఇది లికోపర్లో తీసుకున్నా, ఇది లికోపర్ కంపెనీ. అండ్ కాస్ట్ 600 పడింది, 599 600 పడింది. అట్ట పెట్టి ఉంచుతాను తర్వాత, సారీ. ఇవన్నీ తీసేస్తాను, ట్యాగ్ ఉంచుతాను, మా చెల్లికి చూపిస్తాను, చూపించి డబ్బులు వసూలు చేస్తాను. దానికి అప్పుడు ఎప్పుడో చెప్పాను నాకు కొనిపెట్టు క్యాష్ స్లిప్పర్స్ అని చెప్పేసి. నాకు ఏమైనా కావాలంటే దాని తప్ప ఇంకేమైనా అడగను నేను, దాన్ని అడుగుతాను, చూపించి మనీ లాగుతా. ఏ ఏ బాగున్నాయా చెప్పండి ప్లీజ్. బాగాలేదని చెప్తే నేను వెళ్ళి మార్చేది అయితే ఏం లేదు, మార్చలేను కూడా. బట్ సూపర్గా ఉన్నది కలర్ మాత్రం అవసరంగా ఉంది. Light cement colour, light grey వస్తుంది, బాగుంది. పండగకి కూడా యూజ్ అవుతాయి. సో ఇప్పుడు ఇవన్నీ ఇందులో పెట్టేస్తాను. కాల్ ఇది కూడా పెట్టేస్తాను. అమ్మో ఇది వేసుకెళ్ళిపోతాను కదా, మర్చిపోయాను. ఇది వేసుకెళ్తాను ఇప్పుడు, వద్దులే అక్కడ వేసుకునే పనికి వస్తాయి, ఉంచుతాను. ఇది వెనక పక్క పెడతా. నేను ఫుడ్ కూడా చేశాను చెప్పాను కదా, అప్పాలు చేశాను చెప్పాను కదా ఫస్ట్, మర్చిపోయాను. ఇదేంటి వాళ్ళు క్యాలెండర్ ఇచ్చారు, సిఎంఆర్ సెంటర్ వాళ్ళు క్యాలెండర్ ఇచ్చారు, బ్యాగు ప్లస్ క్యాలెండర్ ఇచ్చారు 2024 అప్పుడే. చూద్దాం తర్వాత. ఇది ఇంకేంటి ఉన్నాయి, ఇవి పెట్టేస్తాను. ఇది కూడా పనిలో పని. వెనకాల స్పేస్ ఖాళీగా ఉంది ఎందుకు ఉంచింది తెలుసా, షాపింగ్ చేస్తాను కదా అక్కడ. సో చేసిన షాపింగ్ అంతా కూడా ఆ వెనకాతలు వెళ్తుంది అనమాట. సో అందరికీ కొనాలి, చాలామంది చాలా లిస్ట్ చెప్పారు నాకు, అవి తెచ్చు ఇవి తెచ్చు అవి తెచ్చు అవి తెచ్చు అని చెప్పేసి. సో అందరికీ తేవాలి. ఇవి కూడా పెట్టేసా. నెక్స్ట్ చార్జర్స్ అన్నీ కూడా ఇందులో పెడతా. ఇందులో బ్రషెస్, సోప్స్ అవన్నీ మర్చిపోయాను, ఇది పెట్టాలి, వాల్ని పెట్టాలి.
ఇది పెట్టాలి, బాడీ లోషన్, ఇంకా క్రీమ్, మెయిన్ జవ్వాది పేస్ట్ కావాలి. మెయిన్ జవ్వాది పేస్ట్. అయ్యో ఒకటి మర్చిపోయాను, నాకు తెస్తాను. ఇది మర్చిపోయాను. ఇదేంటో తెలుసా? ఇది మొన్న ధనలక్ష్మి అక్క ఇచ్చారు నాకు. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ నీతో క్యారీ చేస్తే మంచిది అని చెప్పేసి తిరుపతి వెళ్ళి అక్కడ ఏదో టెంపుల్కి వెళ్ళారంట, కృష్ణ టెంపుల్కి ఏదో వెళ్ళారు, అక్కడ ఇది తీసుకున్నారు. ఇది పెడితే మంచిది అన్నారు, పెద్ద మర్చిపోయాను. ఇందులో ఏమున్నాయంటే బొట్టు పెట్టుకునేది, ఒక వాటర్ వేసుకునేది, ఇవన్నీ ఉన్నాయి. మీకు చూపించాను ఒకసారి నేను, అది పెట్టడం మర్చిపోయాను, పెట్టాలి. ఇది బ్యాగ్ వచ్చి ఇందులో పెడతాను. అండ్ మెయిన్ కుంకుమ పెట్టలే, అమ్మవారి కుంకుమ పెట్టాలి. సో ఆల్మోస్ట్ నా packing అయితే అయిపోయింది. బా నైట్ ట్రైన్ పెట్టుకుని ఇప్పుడు packing. తిట్టకండి ప్లీజ్. బా ఇది పెట్టలేదు బా. సో లగేజ్ అయితే packing అయిపోయింది ఫ్రెండ్స్. సో నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వ్లాగ్లో వరకు వెయిట్ చేయాల్సిందే. అంతవరకు బాయ్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అది మర్చిపోతున్నారు జనాలు. సో మన ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా నేను వెళ్ళే ట్రిప్స్ అన్నీ వస్తాయి. So please keep in watch, like, share and comment. Bye.